ఎంబీబీఎస్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి సంవత్సరం చదివే విద్యార్థులకు ఫౌండేషన్ కోర్సులో భాగంగా స్థానిక పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో ర్యాగింగ్ వ్యతిరేక చర్యలపై ఓరియంటేషన్ కార్యక్రమాన్ని నెల్లూరులోని నారాయణ మెడికల్ కళాశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నారాయణ వైద్య విద్యా సంస్థల dean doctor P Srinivasulu Reddy నారాయణ medical కళాశాలలో ర్యాగింగ్ రహిత క్యాంపస్గా ఉండేందుకు తీసుకున్న చర్యలను వివరించారు. నెల్లూరులోని women police station C I C H Krishna Reddy ragging వ్యతిరేక చట్టం, సెక్షన్లు, చట్టపరమైన శిక్షల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో సిఐటి వెంకట సుబ్బారావు, నారాయణ వైద్య కళాశాల A O Nandesh Raikar, chief security officer G Nagireddy, Sheikh Baji, vigilance officer K R Ramaseshan తదితరులు పాల్గొన్నారు.
కృష్ణారెడ్డి గారు for your presentation. So the song itself tells what you are. It was pleasure to have you. కాలేజ్లో మీరు.
Respected dignitaries on the dais and my dear students, I think the message was very clear in a most humorous way. Initially, Krishna Reddy was uh, telling about various sections and what are the consequences. Then followed by Subbarao in a very humorous way, elaborated nicely. So put your energies in right direction, not in wrong direction. I think that is the message. Okay, so before we conclude, uh, we fel- felicitate our chief guest today. I request A O Sandesh, our uh, other team members of the college, the security and the vigilance officer to come over the dais to felicitate the chief guest.
కొన్ని కొన్ని విషయాల్లో కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు బాగా, కొంతమంది బాగా స్ట్రాంగ్గా ఉంటారు. స్ట్రాంగ్గా ఉన్నవాడు మనం పీక్ స్టేజ్కి వెళ్ళినా వాడు ఓర్చుకొని వెళ్ళిపోతారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. సెన్సిటివ్గా ఉన్నవాళ్ళు ఊరకని చిన్నదానికి హర్ట్ అయిపోతారు. కొంతమంది బాడీ వీక్ ఉంటుంది. ఎక్కడ దాగేందుకు మొన్న గుజరాత్లో లాస్ట్ మొన్న సపోజ్ ఇప్పుడు ఇప్పుడు ఫ్రెషర్స్ వీళ్ళు వచ్చినట్టుగా ట్వంటీ ఫోర్ ఫ్రెషర్స్ వచ్చినప్పుడు అక్కడ ఒక స్టూడెంట్ నిలబెట్టేశారు ర్యాగింగ్లో భాగంగా. నిలబెట్టేసరికి అతను అక్కడే కుప్పకూలి చనిపోయాడు. అతను చాలా పేద విద్యార్థి, అసలు ఎంత మంచి ర్యాంకు తెచ్చుకొని గుజరాత్లో నెంబర్ వన్ కాలేజీలో సీట్ పొందాడు. అతను నిజంగా అసలు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ బాధ వర్ణాతీతం. ఏమన్నా ఉందా? ఇప్పుడు ఆ రెండు గంటలు వాళ్ళు నిలబెట్టి చూడు, వాళ్ళ పాటికి వాళ్ళు నిలబెట్టినోడు పనిష్ అయ్యాడు, వాడు వెళ్ళిపోయాడు, ఇతను పాపం కాలం తీరిపోయాడు, వాళ్ళు బతికి చచ్చారు, వీళ్ళు చచ్చి చచ్చిపోయాడు.
దీనివల్ల ఎన్ని ఇబ్బందులు ఉంటాయో అర్థం చేసుకోండి. అందుకని చెప్పేసి ఈ ర్యాగింగ్ జోలిగా ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు. వాళ్ళు మేము అయ్యాం కదా, మేము అవ్వాలి కదా, ఇవన్నీ కూడాను. ఎందుకంటే కొంతమంది అట్రాక్ట్ అవుతారు, ఏదో హీరోలాగా అందరి ముందు ఏడిపిస్తే బాగుంటుందని. మీరు ఇంకోటి గమనించుకోవాలా, ఒక ఐదు మంది ఫ్రెండ్స్ వెళ్తారు, ఒక్కడిని ఆడ కామెంట్ చేస్తుంటాడు, ఒక్కడే కామెంట్ చేస్తాడు, నలుగురు ఏం మాట్లాడరు. కానీ రేపు అది ఆ ఐదు మందికి చుట్టుకుంటది. అంటే అలా ర్యాగింగ్ చేసేవాడి పక్కన ఉన్నా కూడా డేంజర్. మనం ర్యాగింగ్ చేయాల్సిన అవసరం లేదు. దీంట్లో ఇక్కడ read with one forty nine అని, రెడ్ విత్ థర్టీ ఫోర్ అని ఐపీసీ ఉండేది. దానికి ఆ సెక్షన్ల ప్రకారం అక్కడ ఒక పది మంది ఉండి పది మందిలో ఒక్కడే ఒకరిని ర్యాగ్ చేస్తే పది మంది చేసినట్లే. బాగుపడేవాళ్ళు బాగుపడతారు. ఈ బంగారు లోకాన్ని చేతులారా పాడు చేసుకొని నరకంలోకి వెళ్ళేవాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి ఈ బంగారు లోకాన్ని అని రోబోలో అట్లా పెట్టారు. ఇలా ఇలా చేసేసి ఇచ్చేసి మీరు ఏ పేజీలో ఏముందో అడిగితే కూడా చెప్పేస్తారు. ఏ పేజీలో ఏముందో అడిగితే కూడా అంత మెమరీ అతను ఏం లేదు, అతను అంత కాన్సన్ట్రేషన్ అంతే.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.